స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభుతో ప్రతిదినం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షంగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ దిన వాగ్దానం దినవృత్తాంతముల 2వ గ్రంథం 7వ అధ్యాయము 15వ వచనం దేవుని వాక్యాన్ని మనం చూస్తే, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, దయచేసి గమనిస్తే అంటాడు, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును అని అన్నాడు కదా. ఏ స్థలమందు? దేవుని మందిరములో. దేవుని మందిరములో దేవుని పిల్లలారా ప్రార్థన చేస్తే, దేవుని సముఖములో మొర్ర పెడితే ఆ ప్రార్థన మీద దేవుని కనుదృష్టి దేవుడు నిలుపుతాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, అయ్యగారండి మేము ఆదివారం నాడు ప్రార్థన రాకపోయినా ఇంటికాడుండి ప్రార్థనలో ఏకీభవిస్తున్నామండి, మైకులో మీ వాక్యం వింటున్నామండి, లేకపోతే మీరు లైవ్ ఇస్తున్నారు కదా మేము అలా కూడా వింటున్నాం చూస్తున్నామండి అనుకునేటువంటి వారు అనేటువంటి వారు చాలామంది లేకపోలేదు. అయితే ఏం చెబుతున్నంటే, ఈ మాట స్థానిక సంఘ బిడ్డలు కావచ్చు, వెలుపులుండి ఎందరో వింటున్నటువంటి వారుగా ఉండొచ్చు. దేవుని పేరిట ఏమని జ్ఞాపకం చేస్తుందంటే, ఆదివారము ఆరాధనా సమయం దేవుని సన్నిధిలో నువ్వు గడపాలని దేవుని పేరిట మనం చేస్తున్నాం. నువ్వు ప్రార్థన ఎక్కడ చేయాలో తెలుసా? దేవుని సన్నిధిలోకి వెళ్ళి చేయాలి. అంతేగాని ఇంటికాడుండి నేను మీరు మైకులో చెప్తా ఉంటే నేను మంచం మీద వండుకొని వింటున్నానండి అంటే అది దేవుని క్రమం కాదని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు బిడ్డలారా, ఆయన అంటాడు, మందిరములో ప్రార్థన చేసేవారి ప్రార్థన మీద ఆయన కనుదృష్టి నిలుపుతానని మాట్లాడుతూ వచ్చాడు. ప్రభు బిడ్డలారా గమనించండి, మన ప్రార్థన మీద ఆయన కనుదృష్టి నిలపాలంటే ఆయన మందిరంలో చేయాలి, ఆయన సన్నిధిలో చేయాలి. అందుకే కదా మనము యెషయా గ్రంథం 66:2లో చివరి మాటలు ఏమంటాడు? ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండును వానిని నేను దృష్టించుచున్నాను అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఎవరైతే దేవుని బిడ్డలారా ఎక్కడ చేయాలంటే ప్రార్థన దేవుని మందిరంలో చేయాలంటాడు.
ఎవరు ప్రార్థన వింటాడు దేవుడు అంటే, ఎవరైతే దీనుడై నలిగిన హృదయం కలిగినటువంటి వారై ఆయన మాట విని గడగడ వణుకుతారో వారి ప్రార్థన మీద లేక వానిని నేను దృష్టించుతాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలపు వేళ నేనంటాను, పై పైన వేషధారణ భక్తి చేసేవాళ్ళు ప్రార్థన దేవుడు ఆలకించడు. నామకార్థ భక్తి చేసేవాళ్ళు ప్రార్థన వైపు ఆయన కనుదృష్టి నిలపడు. ఎవరి వైపు కనుదృష్టి నిలుపుతాడంటే శ్రేష్టమైనటువంటి భక్తి చేసేటువంటి వారి మీద, యథార్థమైనటువంటి భక్తి చేసే వారి మీద ఆయన కనుదృష్టి నిలుపుతాడు. నిజంగా బైబిల్ వాక్యలో చక్కని మాట మనం నేర్చుకుంటే, భక్తుడైనటువంటి రాజు అయినటువంటి హిజ్కియా ఆయన ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేశాడు? మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవుని మందిరానికి వెళ్ళి యథార్థమైనటువంటి హృదయంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే 15 సంవత్సరాల ఆయుష్కాలం దేవుడు పొడిగిస్తూ వచ్చాడు. ఈ ఉదయకాలపు వేళ ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే, దేవుడు ఇలాగున రోగాల విషయాల్లో కావచ్చు, ఆశీర్వాదాల విషయాల్లో కావచ్చు, ఫలభరితమైనటువంటి జీవితం కోసం కావచ్చు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా నీ మీద ఆయన దృష్టి నిలుపునుగాక. ఆశ్చర్యుడా, మీకు వందనాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చిన వాగ్దానం మా హృదయాలలో మీరు ఫలింపచేయమని, మీ నామానికి మహిమ తెచ్చుకునమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.